ఒక చిన్న అబ్బాయి తన బర్త్డే సందర్భంగా బెలూన్స్ కోసం తండ్రిని బెలూన్ షాప్ తీసుకెళ్తాడు. అక్కడ బెలూన్స్ అన్నీ చూస్తాడు, అన్నీ కింద పెట్టి షాప్ కీపర్ చూపిస్తూ ఉంటాడు. పక్కన రెడ్ కలర్ బెలూన్స్ గాల్లో ఎగురుతూ కనిపిస్తాయి. అప్పుడు ఆ షాప్ కీపర్ని అబ్బాయి అడుగుతాడు, ఇలా ఈ బ్లాక్ కలర్ బెలూన్స్ గాల్లో ఎగురుతాయా అంటే అప్పుడు తను ఆ హీలియం గ్యాస్ నింపిన ఆ బెలూన్ తీసుకొచ్చి చూపిస్తాడు. ఓ బ్లూ కలర్ బ్లూ కలర్ చూపిస్తాడు, ఎల్లో కలర్ ఎల్లో కలర్ చూపిస్తాడు. అప్పుడు ఆ తండ్రి కొడుకు చెప్తాడనమాట, నాన్న ఇది బెలూన్ కలర్ని బట్టి గాల్లోకి ఎగరదు, దానిలో ఫిల్ చేసిన ఆ హీలియం గ్యాస్ వల్ల అది గాల్లోకి ఎగురుతుంది అని చెప్తాడు. అలాగే మనుషులు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉండొచ్చు, ఎత్తు పొట్టి ఉండొచ్చు, లావు సన్నం ఉండొచ్చు, ఎలా అన్నా శరీరాకృతి ఉండొచ్చు, అందవిహీనంగా ఎలాగైనా ఉండొచ్చు. ఎవరిలో అయితే ఆ హీలియం గ్యాస్ అంటే ఆ కాస్మిక్ ఎనర్జీ లేదా డివైన్ పవర్, ఆ దివ్య శక్తి ఎవరిలో ఉందో వాళ్ళే ఉన్నత స్థితికి చేరుకుంటారు. రెండవ example, nineteen fifty four Olympics athletes Roger Bannister and John Michael Landy, వీళ్ళిద్దరూ ఫైనల్లో రన్నింగ్కి వీళ్ళిద్దరూ వెళ్ళే టైంకి జాన్ బ్యానిస్టర్ ఇంగ్లాండ్ దేశస్తుడు, మెడికల్ స్టూడెంట్ అనమాట. ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్. తను అప్పటి వరకు కూడా ఎవరు ఒక మైల్ని ఫోర్ మినిట్స్లోపు కంప్లీట్ చేయలే. తిను అంటాడు, నేను ఆ రికార్డు బ్రేక్ చేస్తా, ఫోర్ మినిట్స్లోపు కంప్లీట్ చేస్తా అంటే ఫోర్ మినిట్స్లోపు ఒక హ్యూమన్ బీయింగ్ మనిషి అనేవాడు కంప్లీట్ చేయడం అసాధ్యం, హార్ట్ ఫెయిల్ అవుద్ది, మనిషి చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది, ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, అసలు అటువైపు వెళ్ళొద్దని కుటుంబ సభ్యులు హెచ్చరిస్తారు, స్నేహితులు బంధువులు అందరూ హెచ్చరిస్తారు, హేళన చేస్తారు. ఇంకా అతను తను వదలకుండా అదే పనితో అదే చాంటింగ్ చేస్తూ అలా ఉంటే హేళన చేస్తారు. చివరికి గ్రౌండ్కి వచ్చేటప్పటికి గ్యాలరీలో పర్సన్స్ అందరూ కూడా ఇతను పిచ్చోడి కింద చూస్తారు. తోటి కాంపిటేటర్ జాన్ మైకేల్ ల్యాండీ కూడా ఇది అసాధ్యం, ఇది నాకన్నా సీనియర్స్ ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకే సాధ్యం కాలేదు, నాకెంతో సీనియారిటీ ఉంది, నాకే సాధ్యం కాలేదు, అలాంటిది ఇదంతా ఈ పిచ్చోడు అంటే ఎలా ఉన్నాడో వీడి మీద నేను అవలేలుగా గెలవచ్చు అని ఇద్దరు బరిలోకి దిగుతారు. స్టార్ట్ అవుద్ది, త్రీ మినిట్స్ అవుద్ది, త్రీ మినిట్స్ థర్టీ సెకండ్స్ అవుద్ది, ఫార్టీ సెకండ్స్ అవుద్ది. గ్యాలరీలోంచి అరుపులు, అవహేళనలు, John Bannister you failed, you failed, you are mad అని కేకలు, అరుపులు, చుట్టూ అవమానాలు, అవహేళనలు. Three minutes fifty seconds, fifty five seconds, fifty six, fifty seven, fifty eight, fifty నైన్కి వచ్చేస్తే అందరూ కూడా రోజర్ బానిస్టర్ ఫెయిల్డ్ అనే టైంకి three minutes fifty nine point four సెకండ్స్కి he own.
టోటల్ ప్రపంచం షాక్. అప్పటి వరకు ఎవరూ తిరగరాయని చరిత్ర తిరగరాశాడు రోజర్ బానిస్టర్. అది అతనుకున్న ఆ శక్తి, ఆ కాస్మిక్ ఎనర్జీ, ఆ దివ్య శక్తి అతను యూటిలైజ్ చేసుకున్నాడు. అది జరిగిన నలభై ఐదు రోజులకి తన కాంపిటేటర్ అయిన జాన్ మైకేల్ ల్యాండీ నలభై ఐదు రోజులకి మరొక పరుగు పందెంలో అతను త్రీ మినిట్స్ ఫిఫ్టీ ఎయిట్ సెకండ్స్కి ఆ రికార్డుని బ్రేక్ చేస్తాడు. అదే సంవత్సరం ట్వంటీ నైన్ మెంబర్స్ ఆ రికార్డ్స్ని బ్రేక్ చేస్తారు. Next year two hundred and thirty seven members ఆ రికార్డుని బ్రేక్ చేస్తారు. ఇప్పటికి ఇంక థౌజండ్ థౌజండ్స్ మెంబర్స్ అనుకోండి. ఒకసారి చూడండి, ఎయిటీన్ నైంటీ సిక్స్ మనకు ఒలింపిక్స్ స్టార్ట్ అవుతా, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ అంటే ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఎవరు అటువైపు ఆలోచన చేయలా, ఎవరో వెళ్ళ వెళ్తారన్న వ్యక్తులు ఇక్కడే ఆగిపోయారు. బంధువులు, స్నేహితులు ఇక్కడ వాళ్ళు ఆ ఫ్రీక్వెన్సీ తగ్గించడం వల్ల ఆ మాటలకి అవమానాలు ఆగిపోయారు. తన ఫ్రీక్వెన్సీ తగ్గకుండా రోజర్ బానిస్టర్ వెళ్ళాడు, సాధించాడు. కానీ ఆ ప్రాసెస్ ఒకసారి చూడండి, ఆ అవమానాలు, అవహేళనలు అవన్నీ కూడా తను భరించి నిలబడ్డాడు. ఎప్పుడు కూడా మన ఎదుగుదలకి ఇవే మొట్టమొదటిగా మనల్ని వ్యతిరేకించేది మన సమూహమే. అది నెగిటివ్గా తీసుకోకూడదు, మనం దాని నుంచి తప్పించుకోవాలి. అందుకే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, దాన్ని తప్పించుకుని వెళ్ళాలి, నెగిటివ్గానే కాదు. ఈ ఈ కాస్మిక్ ఎనర్జీ యొక్క యూటిలైజేషను ఎప్పుడు నుంచో ఉంది. ఇది point nought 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 one persons మాత్రమే యూజ్ చేస్తున్నారు. Ninety nine point nine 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 members ఎవరో ఒకళ్ళ చోట ఒక బానిసగా బ్రతకడానికి ఇష్టపడతారు తప్పితే వాళ్ళు ఆ శక్తి ఉన్నా వాళ్ళు ఉపయోగించుకోలేరు. ఇదే జాన్ మైకేల్ ల్యాండీ తన కాంపిటేటర్ ఎంతో సీనియర్, కానీ తనని చూసి అతను నేర్చుకున్న తర్వాత ఎంతమందికి అది ఆదర్శమైంది. అదే దివ్యశక్తి, అదే కాస్మిక్ ఎనర్జీని ఇప్పుడు ఇప్పుడున్న మన పరిస్థితుల్లో అదే కాస్మిక్ ఎనర్జీతో వాళ్ళు అంతలా అద్భుతాలు సాధించినప్పుడు, ఇది మనం అంత అద్భుతాలు పక్కన పెట్టండి, మన జీవితంలో మన లోపల ఉన్న ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది ఆ కాస్మిక్ ఎనర్జీ, ఆ డివైన్ పవర్. ఆ సోల్ను ఉపయోగించి మనకున్న వాటిని మనం ఎలా సాధించవచ్చు. నేను ఎలా అనేది అందుకే అంటా, ఎలా సాధించవచ్చు. అది మానేసి ఎంతో విలువైన మన ఆర్గాన్స్ ఇవి, కన్ను కానీ, మన నాలుక కానీ, చెవులు కానీ, చేతులు, కాళ్ళు, గుండె, కిడ్నీలు, లివరు, ఎంత అద్భుతమైన ఈ ఆర్గాన్స్ మనం పెట్టుకుని ఒక చిన్న ఆలోచన, ఏది లేని ఆలోచనతో పక్కన ముభావంగా నాకే ఇలా జరిగిందని అలా కూర్చుంటే ఆ యూనివర్స్ నవ్వుకుంటుంది. ఓరి పిచ్చోడా, నీకు బ్రహ్మాండమైన ట్రెజర్ నీకు అక్కడ ఇచ్చా నేను, దాని కీ పక్కనే ఉంది చూసుకోరా అని చెప్పేసి. అదే కీ, అదే కీ గురుతత్వం. ఇదే కీని మీ దగ్గరున్న ఆ కీ ఎక్కడున్నదో ఆ కీని మేము ఆ కాస్మిక్ ఎనర్జీ, ఆ దివ్య శక్తి ఆశీస్సులతో, ఆ గురువుగారి, మా గురువుగారి అనంత విశ్వనాథ్ గారి యొక్క ఆశీర్వాదంతో ఆ కీ మీకు ఇచ్చి ఆ శక్తి మీలోంచి వెలికి తీసి మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు తీసుకెళ్లే అద్భుతమైన ఆ ఫార్మేట్, ఎలా వెళ్ళాలనే ఫార్మేట్ మా దగ్గర ఉంది. అది మా దగ్గర ఉంది. అది దాంతో మీరు ఉన్నత శిఖరాలకు వెళ్ళొచ్చు. జాన్ బానిస్టర్ తను ఆ శక్తిని ఉపయోగించి విజయం సాధించాడు. కానీ ఈ ఫార్మేట్ని సింప్లిఫై చేసి అది వాళ్ళు సాధించవచ్చు, ఆ వ్యక్తులు సాధించవచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులకి వీరి ద్వారా వాళ్ళని సాధింప చేయొచ్చు. అది వాళ్ళ కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, వాళ్ళ భర్త కావచ్చు, వాళ్ళ తండ్రి కావచ్చు, వాళ్ళ కుటుంబ సమూహంలో ఎవరినన్నా ఎవరినైనా మనం ఉన్నత స్థితికి తీసుకెళ్ళొచ్చు మన ద్వారా. మనం చేసి వాళ్ళని తీసుకెళ్లే చక్కటి ఫార్మేట్, వాళ్ళు కూడా ఎదిగే చక్కటి ఫార్మేట్ మా దగ్గర ఉంది. నమస్తే అండి, this is Gangadhar Pidugu, life transformation guru and mind management coach through spiritual way. Thank you, thank you so much.